అమ్మ, ఇదేం జంటరా నాయన. మీ మూడో క్వశ్చన్,
అరుకు
భార్య భర్తల మధ్య అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్య భర్తలు అడగాలి.
మరి మీ ఇద్దరు ఏంటి అంటే?
అదే సహజీవనం వెడ్డింగ్ ఏమో.
అబ్బో, లాస్ట్ క్వశ్చన్, మీ ఇంట్లో నీ హవా నడుస్తుందా, మీ ఆవిడ హవా నడుస్తుందా?
అరుకు మా పక్కింటి భరద్వాజ మాట్లాడుతుంది.
భరద్వాజ ఎందుకు అంటే?
అవును, అరే సహజీవనం వెడ్డింగ్ ఏమో.
లేవు లే, లే.
అంటే కప్పులేదా?
అయితే కప్పు మీలాంటి వాళ్ళు కాదరా దరిద్రుడా, పెళ్లి చేసుకొని మంచిగా కాపురం చేసేవాళ్ళు.
ఏ ఇప్పుడు నువ్వు ఇచ్చే పైసలకు మీ పెళ్లి చేసుకున్నావా?
ఏ మీ కాదురా, లే, ఏమే ఏమే ఏమే
అంటే వాళ్ళు పిలుస్తున్నారు.
సరే, ఇప్పుడు వస్తున్న జంట మా Sudheer and Rashmi, please welcome. ఓ ముసలోళ్ళ వీళ్ళు, ఓకే. పాపం ఈ ముసలోళ్ళు రాములమ్మ రాములయ్య, ఇతనికి మాట రాదు, ఆమెకు చెవులు వినపడవు. పాపం యాభై సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నారు. Super, please welcome welcome.
ముసలాడికి వద్దు వద్దు అంటే సిట్టింగు సిట్టింగు అని.
Hello, A Tanmay,
ముసలాడికి వద్దు వద్దు అంటే విన్నావు? ఏమయ్యావు? వాళ్ళు ఎందుకు వచ్చారు?
okay okay,
అందుక వీళ్ళు ఎందుకు వచ్చారు?
డాన్స్ చేయడానికి వచ్చారు.
ఎందుక?
ఎస్.
ఈ బక్క సచ్చినోడు ఎందుకు వచ్చాడు? సంకనాకడానికా?